అందరికీ నమస్కారం. Sasi Rekha's Kitchen and Crafts ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను శివుడి మూడు కళ్ళు ముగ్గు పెడుతున్నాను. ఇది కూడా ఒక ట్రెడిషనల్ ముగ్గు. ఈ ముగ్గుకి చుక్కలు పదిహేడు టు తొమ్మిది. ముందుగా పదిహేడు చుక్కలు పెట్టి ఆ తర్వాత చుక్క మధ్య చుక్క పెట్టుకుంటూ వచ్చి తొమ్మిది వచ్చే వరకు పెట్టాలన్నమాట. నేను ఇక్కడ ఆల్రెడీ చుక్కలు పెట్టేశాను, పదిహేడు టు తొమ్మిది. తర్వాత ఈ రకమైన ముగ్గుల్లో చాలా వరకు అన్నిటిలో కూడా ఇలా చుట్టూ పద్మాలు వస్తాయన్నమాట. ఆరు పద్మాలు వస్తాయి. ఆ తర్వాత మధ్యలో ఒక పద్మం వస్తుంది. సో అది కూడా నేను ఆల్రెడీ పెట్టేశాను. ఆ తర్వాత ముగ్గు ఎలా కలుపుతానో ఇప్పుడు చూడండి. ఇదండి శివుడి మూడు కళ్ళు ముగ్గు. నచ్చిందా మరి? నచ్చితే కనుక షేర్ చేసుకోండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఫేస్బుక్ లైక్ చేయడం మర్చిపోకండి, నా ఇంగ్లీష్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఆ రెసిపీలు కూడా ట్రై చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోలో.